థియేటర్ ఒక్క రాజురాజ్ థియేటర్ తప్పించి అన్ని థియేటర్లు తగలబెట్టారు ఆ రోజు.
హ్మ్. హ్మ్. అవును.
కేవలం జనం అందరూ మొబలైజ్ అయ్యున్నా సరే కొట్టారు.
హుహు. హ్మ్.
ఆ రోజున జరిగిన విధ్వంసాలు 45 రోజులు కర్ఫ్యూ కారణమే.
హ్మ్.
అప్పుడు చూసాను నేను ప్రత్యక్షంగా.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా ఏ కర్ఫ్యూ లేదు.
హ్మ్.
విశేషం ఏంటంటే ఆ రోజున పత్రికలన్నీ రాసినటువంటి వాళ్ళు ఈవేళ ఎవడు రాయట్లా. రాయకపోగా అది లోకల్గా ఉన్నట్టు ఇప్పుడు ఈనాడు జ్యోతిలో ఏం రాస్తున్నారు, తెలుగుదేశం వాళ్ళ మీద ఏదో అక్కడ లోకల్గా జరిగే ఇష్యూస్ని రాసి వైసీపీ వాళ్ళు కొడుతున్నారు రాసి, వైసీపీ వాళ్ళకి సంబంధించి ఎంతమంది చచ్చిపోతున్నా, కొడుతున్నా, తలకాయలు పగులుతున్నా, ఆస్తులు లాక్కుంటున్నా, ధ్వంసాలు చేస్తున్నా అది రాయట్లేదు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
చివరికి రోడ్లకి గోతులు కూడా తవ్వేసేస్తే కూడా రాయకపోతే ఇంకెట్లాగా?
అవును.
అది ఇప్పుడు ప్రపంచం దృష్టికి పోవాలంటే ఢిల్లీ కేంద్రం, అందులో పార్లమెంట్ సెషన్స్ జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ కోణంలో నెంబర్ 1 అతను అక్కడ పెట్టడం.
హుహు.
నెంబర్ 2 ఏంటంటే కనీసం ఇప్పుడైనా ఆపమని చెప్తారు.
హ్మ్.
అంటే ఇక ఇట్లాగే కంటిన్యూ అయితే కనుక ఇక jagan మళ్ళీ కంటిన్యూ చేస్తాడు కదా ఢిల్లీ వేదికగా.
హ్మ్. అదే. అదే గదా!
ఇంకోటి, ఎప్పుడైతే ఇప్పుడు నేషనల్ మీడియా దృష్టికి అటెన్షన్ డైవర్ట్ అయిందో రేపు వాళ్ళు అబ్జర్వ్ చేయడం బిగిన్ చేస్తారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ గొడవ తగ్గించుకోవడానికన్నా ఇప్పటిదాకా 10 మందిని అంతే, రేపు ఒకళ్ళని అంటారు, కొంచెం తగ్గిస్తారు తనడంలో.
హ్మ్. హ్మ్. అవును.
తనడం ఆగుతారని ఏమి అనిపించట్లా, చూడాలి రేపు ఎల్లుండిలో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నిన్న కూడా కొట్టారు కదా 70 ఏళ్ల మనిషిని, ఆ కాళ్ళు ఇరిచేశారట, సినిమాల్లో టైపులో కారు అడ్డుపెట్టి చేశారట.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రెండో కాన్సెప్ట్ ఏంటంటే తనకి మద్దతు ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాడు.
హుహు.
ఇప్పుడు తనకి ఓడిపోయాడు కాబట్టి ఇక్కడ పట్టించుకోరేక అయిపోయింది jagan పని అనుకుంటున్నారు.
అంటే ప్రజా మద్దతు తెలుసుకుంటున్నారా? కేంద్ర మద్దతు తెలుసుకు
ప్రజా మద్దతు అనేటువంటి దాన్ని ఇంకా కొత్తగా తెలుసుకునేది ఉంది, ఎలక్షన్లో రిజల్ట్ వచ్చేసింది కదా.
హ్మ్.
జాతీయ స్థాయిలో తనకి అండగా నిలబడేది ఎవరు?
హుహు.